అందరికీ శ్రావణ శుక్రవారం అలాగే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఏంటక్క స్టార్టింగ్ స్టార్టింగ్ హాయ్ గాయ్స్ అని అరుస్తావు కదా, ఇప్పుడేంటి ఇలా చెప్తున్నాను. ఈరోజు మన వీడియో అది ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నేనైతే టూ థర్టీకి అలారం పెట్టుకున్నానండి, కానీ అలారం మోగింది, కానీ నాకు అస్సలు లెగబుద్ధి అవ్వలే. మళ్ళీ ఫోర్కి లేసాను, ఫోర్ థర్టీకి లేసాను. లేచి ఇంకా బయట పనులు చిల్లర చిల్లర అన్నీ చేసుకునేసరికి అప్పటికే సిక్స్ అయిపోయింది. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసి బయట అన్నీ చేసుకునేసరికి సిక్స్ అయింది. అండ్ నేను ఎందుకు ఇంకా నైటే చేసి పెట్టుకున్నా అన్నీ, అంటే దేవుడి ఫోటోలు తుడుచుకోవడము, మన దీపాంతాలు క్లీన్ చేసుకోవడము అవన్నీ. ఈ శనగలు కూడా నైటే నానబెట్టిన, ఇంక ఇప్పుడైతే వడపప్పుకు నానబెట్టేసుకుంటున్నాను అన్నమాట. సో నైట్ చేసుకుంటే ఏంటంటే మార్నింగ్ కొంచెం టైం కలిసి వస్తుంది, హడావిడి ఉండదు. నాలాగా పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది మంచి ప్రాసెస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే నైట్ సగం పని అయిపోతే ఓ పెద్ద పని అయిపోతుంది అన్నమాట. అండ్ మామిడాకులు కూడా నేను నైటే కట్టి పెట్టుకున్నాను, మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా. ఇప్పుడు నేను నెక్స్ట్ అయితే పరమాన్నంకి, అలాగే మన లక్ష్మీదేవి దగ్గర పోయడానికి, కలసం కింద పోయడానికి అండ్ మేము తినడానికి అన్నిటికీ రైస్ చెరుగుకుంటున్నాను. చెరుకొని వేటి వేటికి కావాలో అన్నన్ని తీసాను. ఒక స్టీల్ గిన్నె తీసుకొని దానికైతే పసుపు పెట్టి కుంకుమ బొట్లు అయితే మూడు పెట్టుకొని పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే పాలు మూడు సార్లు అయితే పొంగించుకుంటాను నేను ఎప్పుడు చేసినా. అండ్ ఇది నేను చేయడము థర్డ్ టైము. మధ్యలో వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చా. ఎందుకు ఇచ్చా అంటే కొంచెం రూమ్ షిఫ్ట్ అవ్వడము అండ్ నాకు అంత ఇక్కడ ఏం తెలీదు, అందుకని చెప్పేసి కొంచెం అయితే గ్యాప్ తీసుకున్నా. ఇంకా తర్వాత మళ్ళీ నుంచి చేసుకుంటున్నాను అనమాట. అండ్ నేను చేయబట్టి కూడా త్రీ ఇయర్స్ అవుతుంది అంతే, ఎక్కువ ఇయర్స్ కూడా ఏం అవ్వట్లేదు. సో ఇంకా అన్నం కూర పరమాన్నం ఇవి చేసుకుంటూనే నేను గడప పూజించుకోవడం, ముగ్గు వేసుకోవడం, తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకోవడం, డోరు వెనకాలంటే చెంబు పెట్టుకుంటాము అక్కడ ముగ్గు వేసుకోవడం, ఇవన్నీ చేశాను అన్నమాట. తర్వాత అది చేశాక ఒక టూ అవర్స్ తర్వాత అన్నమాట ఇది. ఇంకా తర్వాత మా పిల్లలు లేస్తే వాళ్ళకి స్నానాలు చేపించి తినిపించి మళ్ళీ నేను స్నానం చేసి, సారీ ఇల్లు క్లీన్ చేసుకొని మళ్ళీ నేను స్నానం చేసి రెడీ అయ్యి ఇప్పుడు పూజ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ చూడండి, నన్ను అయితే భయపెట్టడమే పని పెట్టుకుంది అనుకుంటే ఈ బల్లి. దానికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు, నాకు ఎటు దునకాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను బండ పైన ఉన్నా, కిందికి ఎలా దునకాలి పడిపోతానేమో అన్న భయము. కానీ ఒక ఆట ఆట అయితే ఆడేసుకుంది నన్ను అయితే ఈరోజు ఆ బల్లి. నాకు అసలే బల్లి చూస్తే చచ్చేంత భయం అన్నమాట అసలు, వామ్మో. అయినా కూడా ఎలా అలా ధైర్యం చేసుకొని కిందకైతే దునకలేదు, దునికితే మాత్రం మూతిపళ్ళు రాలేవు నావి పండుగ రోజు. ఇంకా ఏం చేస్తాం, తప్పలేదు, భయపడాల్సి వచ్చిన ధైర్యం చేసుకోవాల్సి వచ్చిందన్నమాట. సరేలే అక్క నీ బల్లి పురాణం ఆపు, పూజ గురించి చెప్పంటారా? పూజ విషయానికి వస్తే నాకు అలా చేయాలి ఇలా చేయాలని ఏదీ తెలియదండి. నాకు తెలిసినట్టు నాకు వచ్చిన ప్రాసెస్లో అయితే నేను చేసుకుంటా. అలాగే స్తోమతని బట్టి హై లెవెల్గా చేయాలని కూడా ఏం లేదు. మన స్తోమత చూడదు అమ్మవారు, మనం చేసే పూజ ఎంత మంచిగా.
ఎంత భక్తితో చేస్తున్నాం అన్నదే చూస్తుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే స్టేటస్తో సంబంధం లేదు భక్తికి అని నేను చెప్తున్నాను సింపుల్గా. అండ్ ఇంకొకటి, బంగారం ఉంటేనే చేసుకోవాలి వ్రతము, లేకపోతే చేసుకోవాలని కూడా లేదు. అలా అంటే నాకు వీలైనప్పుడు నాకు దొరికింది, నాకు అవైలబుల్గా ఉన్న దాంతోనే నేను చేసుకున్న పూజ. ఎందుకంటే బంగారం పెడితేనే నేను సంతోషిస్తా అన్నది కదా అమ్మవారు, సో అలా అన్నమాట. సో బియ్యం అయితే ఫస్ట్ నా దగ్గర పీట కూడా ఏం లేదు, అంతకుముందు ఉండే కానీ ఎక్కడో పోయింది అది. సో బియ్యం అయితే అలా వేసుకున్నాను, మూడు పిరికిళ్ళు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టి మళ్ళీ మన వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నాను. ఇంకా ఆ విగ్రహం వచ్చేసి నేను ఇక్కడ తిరుపతిలో తీసుకున్నాను. నేను తిరుపతిలో ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను అన్నాను కదా, బట్ నాకు కుదరలేదు. కానీ ఇప్పుడు అన్నీ క్లియర్గా చూపించేస్తాను మీకు. ఆల్మోస్ట్ అన్నీ యూజ్ చేశాను ఇందులో. ఇంకా తర్వాత కలసం పెట్టడానికి కూడా బియ్యం పోసుకొని అందులో అష్టలక్ష్మి ముగ్గు అంటాం కదా, ఆ ముగ్గు కూడా పసుపుతో వేసుకొని కొంచెం కుంకుమ వేసి అండ్ రాగి చెంబు ఇవన్నీ నైటే క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకున్నాను. ఇంకా అందులోకి వాటర్ తీసుకున్నా నేను. ఫస్ట్ అయితే ఈ చెంబు తీసుకున్నా, కానీ అస్సలు పెట్టనీకి అవ్వలేదు. అసలే మనం చేసేదే అంతంత మాత్రం, ఇంకా పిల్లలతోని అన్ని పనులు చేసుకుంటూ పిల్లలతో చేయాలంటే చాలా కష్టం. అందుకే నేను టూ థర్టీకి అలారం పెట్టుకున్నా, బట్ నాకు లేవడానికి వీలు పడలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫోర్ థర్టీకి లేచిన, లేకపోతే వాళ్ళు లేసే లోపే నా పూజ కూడా ప్రశాంతంగా చేసుకుంటుండే. కానీ ఇంకేం చేస్తాం, అలా రాసి పెట్టింది అనుకోవాలంతే. మనం అమ్మవారు ఎప్పుడు చేయించుకోవాలనుకుంటే అప్పుడు చేయించుకుంటారు. సో ఆ కలశం అయితే తీసుకుని అండ్ కొబ్బరికాయ కూడా ఇలా పొట్టున్నదే తీసుకుంటారు, కొంతమంది తీ పొట్టు తీసేసి కూడా తీసుకుంటారు. నేనైతే ఇలానే తీసుకుంటాను. అండ్ ప్రతి అంతకుముందు రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నా, ఇప్పుడు మాత్రం గ్రీన్ తీసుకున్నా. ఇంకా చూసారా, అది పెట్టడం వల్ల అక్కడ కొన్ని వాటర్ కూడా ఒలికిపోయినాయి. ఇంకా అందుకని మళ్ళీ చిన్న చెంబు ఉంటే చిన్న చెంబు పెట్టుకున్నాను. అందులో ఏమేమి వేసుకున్నానంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక కాయిన్ అండ్ పచ్చకర్పూరం వేసుకున్నాను. వేసుకొని ఈ మన బ్లౌజ్ పీస్ పైన ఓం రాసుకొని పెట్టేసే పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా చెంబులో కలసం అక్కడ మనం బియ్యం పోసి ముగ్గు వేసుకున్నాముగా, అక్కడైతే పెట్టేసుకొని ఇంకా కలసం పైన నుంచి మనం తెచ్చుకున్న గాజులు, పూలు అండ్ నేను ఒకటి నల్ల నల్ల పూసలు తీసుకొచ్చాను అన్నమాట. నాకు అది కాస్ట్ టూ ఫిఫ్టీ పడింది. అంటే నా దగ్గర గోల్డ్ లేదని చెప్పిన కదా, అండ్ నల్ల పూసలు కూడా ఏం లేవు, అన్నీ ఆల్మోస్ట్ మా వోడు తెగ్గొట్టేసిండు మా నా కొడుకు. ఇంకా అందుకని పాతది ఆల్రెడీ ఉంది కదా, అది నేను వేసుకొని కొత్తది అమ్మవారికి తీసుకుందామని టూ ఫిఫ్టీ పెట్టయితే నేను తీసుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ వచ్చి రెడ్ వేసాను, ఎందుకంటే గ్రీన్ పీస్కి రెడ్ బ్యాంగిల్స్ బాగుంటాయి అని చెప్పేసి రెడ్ అయితే వేసిన. ఇంకా మీరు చూసారుగా ఎంత బాగుందో ఈ లక్ష్మీదేవిది అయితే, అసలు నల్ల పూసలు సూపర్ ఉంది. నాకైతే చాలా నచ్చింది, చూడగానే నచ్చేసింది. First impression is the best impression అంటారు అట్లా అన్నమాట. అది చూడగానే చాలా బాగా నచ్చేసింది. ఇంకా అందుకనే ఇంకా వేరే ఏం ఆలోచించకుండా అదైతే తీసేసుకున్నాను.
ఇంకా నల్లపూసలలో ఉన్న లక్ష్మీదేవికి కూడా గంధం పెట్టి కుంకుమ అయితే పెట్టాను. ఇంకా పూలు కూడా వేసేసాను. ఇట్లా మొత్తం అలంకరించేసుకున్నాను అనమాట. పసుపు కొమ్ము కూడా కట్టి వేద్దామని దారం కూడా తీసుకొచ్చిన, కానీ ఆ దారం టైంకి దొరకలేదు. ఇంకా వీడియో తీసుకుంటూ చేయడం చాలా కష్టమైపోయింది. అందుకనే మొత్తం పూలను పెట్టేసుకున్నాక మీకు చూపించాను. అండ్ ఇవి నేను రోజు పూజ చేసుకునే దేవుడి పటాలన్నమాట. ఈ లక్ష్మీదేవి పటం కూడా రోజు చేసుకునేదే. ఇంకా అవి కూడా పూలు పెట్టేసుకొని అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఒక కుడకలోకి అయితే కొన్ని బియ్యం తీసుకొని రెండు పోకలు, రెండు పసుపు కొమ్ములు, రెండు ఖర్జూరాలు అండ్ నేను మనీ అయితే టూ not one rupees అవి బీరువాలో పెట్టుకుందాం అని చెప్పేసి అయితే పెట్టుకుంటున్నాను. అంతకుముందు చాలా అమౌంట్ ఉన్నప్పుడు పెట్టుకున్నాను, కానీ అవి యూజ్ చేసినాము, తెలీదు నాకు యూజ్ చేయకూడదు, అలా బీరువాలో పెట్టుకుంటే మంచిది అని తెలీదు అన్నమాట. ఈసారి మాత్రం అలానే పెట్టుకుందాం అని చెప్పేసి టూ not one rupees అయితే తీసుకున్నాను. అవి అయితే ఇంకా అమ్మవారి దగ్గర కూడా పెట్టేసుకుందామని ఒక పక్కకైతే పెట్టిన, ప్రజెంట్ మొత్తం పెట్టలేదు. ఇంకా అన్నీ చూసుకుంటూ అన్నీ చేసుకుంటూ మస్తు ఆగమాగం అయిపోయింది. కానీ ఎట్టకేలకు నేనైతే పూజ కంప్లీట్ చేసిన. నాకు కనీసం ఇప్పుడు మీకు చూపించానుగా దూదితో చేసింది, దాని పేరేంటో కూడా తెలియదు, కానీ అది దేవుళ్ళకి వేస్తారని మాత్రం తెలుసు. నాకు పూజలు ఏవైనా సరే ఇప్పుడు లక్ష్మీ స్తోత్రాలు, వినాయకుడి స్తోత్రాలు ఇవి కూడా ఏమీ రావు. జస్ట్ నేను ఫోన్లో పెట్టుకొనే చేశాను. నాకు వచ్చని గొప్పలు చెప్పుకోవడం కరెక్ట్ కాదు, నేను అలా నాకు రాదు కాబట్టి అలా వినుకుంటూ నేనైతే పూజ చేసుకున్నా. ఆ దూదిది ఉంటుందిగా అది కూడా అమ్మవారికి వేసేసిన, పూలు కూడా పెట్టేసిన. అట్లనే గణపతి స్వామిని చేసుకోవాలి కాబట్టి గౌరమ్మను కూడా చేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు ఇవన్నీ వేసుకుంటూ పక్కన ఫోన్లో మా హస్బెండ్ ఫో ఫోన్లోనేమో ఈ స్తోత్రాలు వింటూ నా ఫోన్లోనేమో వీడియో తీసుకుంటూ చేసుకున్నాను అనమాట. అట్లా అయితేనే కుదురుతుంది, మళ్ళీ ఇందులో సాంగ్స్ పెట్టి వీడియో తీయడానికి అవ్వదు కదా, అందుకని చెప్పేసి అసలు వీడియో తీస్తానో లేదో అన్న టెన్షన్ కూడా ఉండే. తీయాలి అని నా మనసులో ఉంది, మళ్ళీ వీడియో తీసుకుంటే ఇవన్నీ చేస్తే లేట్ అయిపోతుందేమో అని అలా ఉంది. కానీ ప్రశాంతంగా అస్సలు చేసుకోలేకపోయిన పూజ. ఒక్కొక్కటి చేయడము, లేవడము, పిల్లల్ని చూడడము, ఇట్లా తిరగడము అదే జరు సరిపోయిందన్నమాట నాకు. ఇంకా మా హస్బెండ్ పని మా హస్బెండే చేసుకున్నారు, అందుకని చెప్పేసి ఒక్కదానికి మస్తు ఇబ్బంది అనిపించింది. కానీ చేసుకోవాలని నాకు మనసులో చాలా ఆశ అన్నమాట. అందుకే ఎంత కష్టమైనా నేనైతే చేసుకుంటాను. కొంతమందికి ఆల్రెడీ చెప్పాను కదా దేవుడి మీద నమ్మకం అట్లా ఉంటుంది. ఇంకా తర్వాత ఎంతో గణపతికి చాలా ఇష్టమైన బెల్లం ముక్క కూడా పెట్టేసుకున్నాను నైవేద్యంగా, ఆవు నెయ్యితో దీపం పెట్టుకుందామని. అండ్ మర్చిపోయాను చెప్పడం, ఇక్కడ గజలక్ష్మి దీపం కనిపిస్తుంది కదా, అది కూడా నేను తిరుపతిలోనే కొన్నాను అన్నమాట. తిరుపతి నుంచే తెచ్చుకున్నాను. అండ్ స్టార్టింగ్లో పైన పూలు పెట్టుకున్నప్పుడు మీకు దీపాంతాలు రెండు పెద్ద పెద్దవి కనిపించాయి కదా, అవి కూడా నేను అక్కడ నుంచే తెచ్చుకున్నాను తిరుపతి నుంచి. అండ్ గంట బెల్, మనం గంట కొడతాం కదా, ఆ గంట కూడా నేను అక్కడ నుంచే తెచ్చుకున్నా. కొత్త గంట నేను యూజ్ చేసేది, పాతది కొంచెం ఖరాబ్ అయిందని ఇంకెలాగో అక్కడ తీసేసుకున్నా. ముందు తీసి పెట్టుకున్నాను కదా కుడకలో బియ్యం అవన్నీ పైసలు గిట్లా, అవి కూడా పెట్టేసుకున్నాను అమ్మవారి దగ్గర. అండ్ వీడియోలో మీకు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది కానీ రైట్ హ్యాండే, వీడియోలో అటు ఇటు ఇటు అటు కనిపిస్తుంది కదా, లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ లాగా. అండ్ ఇంకా చీర జాకెట్ నేనైతే ఈ శారీ తీసుకున్నా సింపుల్గా.
నా ఇంకా నా నాకున్నంతలో నేనైతే ఒక శారీ తీసుకొని, బ్లౌజ్ పీస్ తీసుకొని, గాజులు, పోకలు, తమలపాకులు, పసుపు, కుంకుమ, పూలు అండ్ అట్లాగే రెండు అరటి పండ్లు కూడా పెట్టేసుకున్నాను. అంటే ముందు వీడియో పోతుంటే మీకు కనిపిస్తుంది. అంటే గుర్తు వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పానుగా, చాలా హడావిడి అని చెప్పేసి. ఇంకా తర్వాత పైన కూడా దీపాంతాలు సెట్ చేసిన తర్వాత కింద కూడా దీపాంతాలు అటొకటి ఇటొకటి అయితే సెట్ చేసుకున్నాను. అలా సెట్ చేసుకున్న తర్వాత చెప్పానుగా అరటి పండ్లు అరటి పండ్లు కూడా పెట్టేసిన అన్నమాట. తర్వాత ఇంకా నైవేద్యాలు కూడా పెట్టేసిన. పెట్టేసి ఇంకా లాస్ట్లో దీపం పెడదామని అన్నీ సెట్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మర్చిపోతున్నా అన్నమాట. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే నేను ఫైవ్ వెరైటీస్ ఐదు రకాలైతే తీసుకున్నా. పరమాన్నం, వడపప్పు, శనగలు, అరటిపండ్లు, అట్లాగే పంచామృతము. పంచామృతం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. నాకు ఈసారి అయితే ఇలాగే వీలైపోయింది. నెక్స్ట్ టైం అయితే ఇంకొంచెం శక్తినివ్వమ్మ అన్నీ చేయడానికి అని చెప్పేసి అయితే కోరుకున్నా. ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నా, పైన అయితే పెట్టేసుకున్నా, అది వీడియో అయితే తీయలేదు. ఇంకా కింద కూడా సేమ్ అలాగే ఫస్ట్ లక్ష్మీదేవికి పెట్టి, ఇంకా తర్వాత ఫస్ట్ అన్నిటికంటే ముందు తులసి తులసిదేవి దగ్గర పెట్టుకోవాలి కదా, అక్కడైతే పెట్టేసుకున్నా ఫస్ట్. ఇంకా తర్వాత ఇంట్లో పెట్టుకున్నాను అన్నమాట. దీపం కూడా పెట్టేసుకొని అగరబత్తులు అన్నీ తిప్పుకున్న తర్వాత అండ్ నేను ఇక్కడ ఒక మేజర్ మిస్టేక్ చేసిన, అదేంటో ఒక్కసారి మీరు అందరు గమనించి నాకైతే కమెంట్ చేయండి, మీకే తెలుస్తుంది వీడియో అయిపోతుంటే కూడా. చాలా అంటే చాలా మేజర్ అది. చెప్పాను హడావిడిలో అలా మర్చిపోయి ఇంకా తప్పైందని చెంపలేసుకోవడం తప్పితే ఏం చేయలేము కూడా మనము. ఇంకా అలా దీపం వెలిగించి అగరబత్తులు కూడా అన్నీ వెలిగించుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ స్నానం చేస్తున్నాడు అని చెప్పేసి నేనైతే వెయిట్ చేసిన. కొంచెం సేపు అట్లనే కూర్చొని లక్ష్మీ స్తోత్రాలు వింటూ అలాగే కూర్చొని దేవుడికైతే మొక్కుకున్నాను అన్నమాట. నా మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పేసిన. అట్లాగనే అమ్మవారిని కూడా మంచిగా ఉండమని కోరుకున్నాను, ఎందుకంటే అమ్మవారు మంచిగా ఉంటేనే కదా మనం మంచిగా ఉండేది. సో అలా అన్నమాట. నా లోపల ఉన్న బాధలన్నీ చెప్పేసుకున్నా, అన్నీ మొక్కేసుకున్నా. ఇంకా ఈ లోపు మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్కి దేవుడికి హారతి ఇచ్చేసి మా హస్బెండ్కి కూడా బొట్టు పెట్టి హారతి ఇచ్చేసి హారతి కూడా పిల్లలకి మా హస్బెండ్కి ఇచ్చిన తర్వాత ఇంకా నేనైతే కాళ్ళు మొక్కి అక్షింతలు అయితే వేయించుకున్నాను. ఇక్కడ మీకు తెలుస్తుంది నేను చేసిన మేజర్ మిస్టేక్ ఏంటో. అండ్ పూజ గురించి అంత పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చే చేయలేదు, నాకు వచ్చినట్టు నేను చేసిన అని చెప్పిన కదా, ఏం ఫాలో అవ్వకుండా నాకు తెలిసినట్టు నేనైతే చేసిన అన్నమాట. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పాత వాళ్ళైతే లైక్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి, వీడియోస్ పెడుతూనే ఉంటా. చిన్న పిల్లలు ఉన్నారు కదండి, కొంచెం ఇబ్బంది, లేకపోతే కంటిన్యూగా చేయాలని నాకు కూడా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను నేను చేసిన మేజర్ మిస్టేక్ ఏంటో. ఇంకా పిల్లల్ని చూపించలేదు కదా వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి, వీళ్ళనైతే పొద్దున్నే రెడీ చేసేసిన. అండ్ నేను అమ్మవారికి చీరతో పాటు ఏమేమి పెట్టుకున్నానో అవి కూడా క్లియర్గా చూసేయండి. ఇదేనండి నేను చేసిన పూజ. ఇది పంతలే నేను తెచ్చుకుంది అక్కడ నుంచి, తిరుపతి నుంచి. నచ్చిందని అయితే అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా ఏం చేయాలి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Thanks for the supporting.
అలాగే ఏమైనా తప్పులు మాట్లాడితే నన్ను క్షమించండి.